నమస్తే తమ్ముడు, నీ పేరు?
నమస్తే అన్న. అజయ్ కుమార్.
ఏం చేస్తావు?
స్టూడెంట్ అన్న.
స్టూడెంట్, చదువుకుంటున్నావు.
చదువుకుంటున్నాను.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి సంవత్సరం పరిపాలన పూర్తయింది కదా, ఎలా ఉంది?
చాలా బాగుందన్న. అభివృద్ధి పరంగా కానీ అన్నింటి పరంగా కానీ చాలా బాగుంది.
ఇప్పుడు చాలా బాగుంది అంటున్నావు. మరి జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడంటే, చంద్రబాబు నాయుడు గారు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారెంటీ అని చెప్పి మేనిఫెస్టో పెట్టారు కదా, అవి పథకాలు ఎగ్గొట్టేశారని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఇంటింటికి వెళ్ళి ధర్నాలు చేయమని చెప్తున్నాడు. అంటే ప్రజలకు తెలియపరచమంటున్నాడు, జగన్మోహన్ రెడ్డి మంచోడు, చంద్రబాబు నాయుడు మోసం చేశాడని చెప్పి ప్రజల్లోకి వెళ్ళమన్నాడు. ఇది ఎంతవరకు నిజమంటావు?
అది అవాస్తవం అన్న. నిజంగా అయితే చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క పథకం అనేది అమలు చేయడం జరుగుతుంది. తల్లికి వందనం వేశారు, దీపం పథకం అమలు చేశారు, డిఎస్సి నోటిఫికేషన్ తీశారు, వృద్ధులకు పెన్షన్ పెంచారు, వికలాంగులకి 6,000 ఇస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి హయాంలో 3,000 పెన్షన్నే 4 విడతల కింద పెంచారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఎక్కిన వెంటనే 1,000 రూపాయలని పెంచి 4,000 వేయడం జరిగింది.
మరి మోసం చేశాడు అంటున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి.
మోసం చేశారంటే వాళ్ళ రాజకీయ పరంగా మోసం చేశారు, మోసం చేశారు అంటున్నారు. అంటే ఇప్పుడు వాళ్ళు వైఎస్ఆర్సీపీ హయాంలో ఎవరైతే 30 ఏళ్ళ సంవత్సరాలు కూడా 45 సంవత్సరాలు 50 సంవత్సరాలు ఆధార్ కార్డు మార్పిచ్చి పెన్షన్ పెట్టుకుంటాం జరిగింది. ఇప్పుడు ఆ పెన్షన్లు తీసేస్తున్నారు, తప్పుగా ఉన్న పెన్షన్లని. అది అందులో వాళ్ళ వాళ్ళు ఉన్నారని చెప్పి వాళ్ళని ఇది చేయడం జరుగుతుంది అంతే.
అంటే ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న పరిపాలన అంతా బాగానే ఉందంటావు అయితే?
చాలా బాగుంది ప్రభుత్వ పాలన, చాలా బాగుంది.
మరి ఎందుకు కొంతమంది ఇంకా బురద జల్లే వ్యాఖ్యలు చేస్తున్నారు?
వాళ్ళు ఓడిపోయారు కదా, మరి ప్రజల్లో వచ్చి గెలవాలంటే మరి వ్యాఖ్యలు చేస్తేనే కదా వాళ్ళు ఫేమస్ అయ్యేది. అందు గురించి వాళ్ళు వ్యాఖ్యలు చేస్తున్నారు.
ఓకే, అంటే ఇప్పుడు మీరు స్టూడెంట్ అంటున్నారు, సో ఇప్పుడు ఎలా ఉన్నాయి పరిస్థితులు అసలు మీకు స్టూడెంట్ సంబంధించి?
స్టూడెంట్
రేపు మీకు ఒక స్టడీ కనుక కంప్లీట్ అయితే ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉన్నాయంటారా?
బాబు వచ్చాడంటేనే ఉద్యోగం గ్యారంటీ అన్న. ఎందుకంటే నారా లోకేష్ గారు ఉన్నారంటేనే ఆయన ఉద్యోగాలు ప్రజలకి అభివృద్ధికి ఉద్యోగాలకి ముందుంటారు. త్వరలో అమరావతి రాజధాని డెవలప్ అయ్యి ఉద్యోగాలు కూడా త్వరలో అన్నీ వస్తాయి ప్రతి ఒక్కరికి.
ఓకే, ఇప్పుడు మనకి అమరావతి రాజధాని ఉంది కదా, ఈ చంద్రబాబు నాయుడు గారి హయాంలో అమరావతి రాజధాని పూర్తవుతుందా?
అయిపోద్ది అన్న. ఎందుకంటే మనకి మోడీ గారి సపోర్ట్ ఉంది కాబట్టి, మనది ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రంగా తీసుకురాబోతున్నారు కాబట్టి మనకు త్వరలో అయిపోద్ది. ఈ 5 సంవత్సరాల్లో మనకి పోలవరం ప్రాజెక్టు, అమరావతి రాజధాని పక్కాగా అయిపోద్ది.
ఇప్పుడు 2029లో జగన్మోహన్ రెడ్డి నేనే ముఖ్యమంత్రి అవుతానని చెప్పి మాట్లాడుతా ఉన్నాడు. ఈసారి ఖచ్చితంగా ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉన్నాయా?
ముఖ్యమంత్రి అయితే అది ఆయన చెప్పుకుంటే ముఖ్యమంత్రి ఎవరు అవుతారన్న, మనం ఓట్లేస్తే అవుతారు.
నీ ఓటు హక్కు ఉందా?
ఉందన్న.
ఓకే, పోయినసారి ఓటు ఎవరికి వేసావు?
చంద్రబాబు నాయుడు గారికి.
ఓకే, ఈసారి ఎవరికి వేస్తావు?
ప్రభుత్వ పాలన ఈ 5 సంవత్సరాలు చూస్తాం. చంద్రబాబు గారి పాలన ఈ 5 సంవత్సరాలు నచ్చితే చంద్రబాబు గారికి, లేదు కొత్తగా ఎవరైనా ఇండిపెండెంట్ నిలబడితే ఇండిపెండెంట్.
ఓకే. ఓకే.
మేము మా నియోజకవర్గంలో ఎమ్మెల్యేని వేస్తాం, సీఎం అని మేము.
అయితే మీ యొక్క నియోజకవర్గ ఎమ్మెల్యే గారు ఎవరు అసలు?
మద్దిపాటి వెంకటరాజు గారు,
అంటే ఎక్కడ మీ కాన్స్టిట్యున్సీ?
గోపాలపురం కాన్స్టిట్యున్సీ.
గోపాలపురం. ఎలా ఉంది మీ ఎమ్మెల్యే గారి పరిపాలన?
చాలా బాగుందన్న, ప్రజలందరికీ అందుబాటులో ఉన్నాడు. ప్రజలకి ఎటువంటి సమస్య వచ్చినా సరే వెంటనే స్పందిస్తున్నారు. ఒక ఫోన్ కాల్తోనే ఆయన స్పందన చాలా బాగుంది.
ఏదైనా సమస్య చెప్పుకోవడానికి ఏమైనా వెళ్ళావా నువ్వు? నీకు ఏమైనా సమస్యలు ఉన్నాయా ఇప్పుడు వరకు?
నాకేం లేవు. అయితే చుట్టుపక్కల వాళ్ళు సమస్యలు చెప్పుకుంటున్నారు, ఆయన వెంటనే స్పందిస్తున్నారు. చిన్నపిల్లలకి ఏదైనా ఆపరేషన్ అయినా ఏదైనా సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ఇలా ప్రతి ఒక్కటి కూడా ఆదుకోవడం జరుగుతుంది.
ఎలా ఉన్నాయి ఇప్పుడు మీ ఏరియాకి సంబంధించి రోడ్ల పరిస్థితులు కానీ ఎలా ఉన్నాయి?
జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కంటే చంద్రబాబు గారి హయాంలో చాలా